ఉద్యోగులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. గతంలో ఇచ్చిన హామీ మేరకు ఉద్యోగుల పెండింగ్ బిల్లులకు ఏడు వందల కోట్లు విడుదల చేసింది. అయితే ప్రభుత్వం ఇచ్చిన ప్రకారం గత మూడు నెలల్లో ఉద్యోగుల బకాయిలకు సంబంధించి రెండు వేల ఒక వంద కోట్లు ఇవ్వాల్సి ఉంటే కేవలం వెయ్యి కోట్లు చెల్లించారని ఐరాస ఆరోపించింది. ఈ ఆరోపణల నేపథ్యంలో మరో ఏడు వందల కోట్లు ప్రభుత్వం విడుదల చేసింది. తెలంగాణ ప్రభుత్వం పెండింగ్ బిల్లులు అంశంలో ఉద్యోగులకు ఇచ్చిన హామీ ప్రకారం ఆగస్టు నెలకు సంబంధించి ఏడు వందల కోట్లను విడుదల చేసింది. జీతాల సప్లిమెంటరీ బిల్లులకు సంబంధించిన బకాయిలు మూడు వందల తొంభై రెండు కోట్లు, రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ వరకు ఉన్న జీపీఎఫ్ బకాయిలు మూడు వందల ఎనిమిది కోట్లు కలిపి మొత్తం ఏడు వందల కోట్లు చెల్లించింది. ఉద్యోగుల పెండింగ్ బిల్లులకు సంబంధించిన నిధులను ఒకేసారి విడుదల చేయలేమని, నెలకు ఏడు వందల కోట్లు చొప్పున విడుదల చేసి ఏడాదిలోపు బకాయిలు లేకుండా చేస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రభుత్వం తరపున గతంలో హామీ ఇచ్చారు. కానీ గత మూడు నెలల్లో పూర్తి స్థాయిలో నిధులు విడుదల కాకపోవడంతో ఉద్యోగ సంఘాలు గుర్రుగా ఉన్నాయి. ఉద్యోగుల సమస్యలపై స్పందించని ప్రభుత్వంపై ఇక సమరమే అంటూ ఆగస్టు పంతొమ్మిదిన నిర్వహించిన ఐకాస విస్తృత స్థాయి సమావేశంలో ఉద్యమ కార్యాచరణను కూడా ప్రకటించారు. ఇక కార్యాచరణలో భాగంగా సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుంచి ఉమ్మడి పది జిల్లాల్లో బస్సు యాత్ర, అక్టోబర్ పన్నెండున చలో హైదరాబాద్ నిర్వహిస్తామని వెల్లడించారు. దీంతో ఉద్యోగులకు ప్రభుత్వానికి మధ్య దూరం పెరుగుతుందని గుర్తించిన ప్రభుత్వం అప్రమత్తమైంది. ఐకాస ప్రతినిధులతో గత వారం చర్చలు జరిపింది. అనంతరం ఉద్యోగుల సమస్యల మీద ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘానికి చైర్మన్ అయిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆగస్టు ఇరవై రెండున సీఎం రేవంత్ రెడ్డితో సమావేశమయ్యారు. ఉద్యోగులు ఉద్యమానికి సిద్ధమవ్వడానికి దారితీసిన పరిస్థితులను ముఖ్యమంత్రికి వివరించారు. ఆ మరుసటి రోజే ఐకాస నేతలు మంత్రి భట్టి సమావేశమయ్యారు. అనంతరం సెప్టెంబర్ రెండున చర్చలకు రావాలని ఉద్యోగ ఐకాసాను ప్రభుత్వం ఆహ్వానించింది. తాజాగా బకాయిల చెల్లింపు నిర్ణయంపై జేఏసీ హర్షం వ్యక్తం చేసింది. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షన్దారులకు సంబంధించి పెండింగ్లో ఉన్న అన్ని డిమాండ్లను ఇదే తరహాలో పరిష్కరించాలని ఉద్యోగులు, జేఏసీ నేతలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.